Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న మంచి సాపు కలిగిన ఎర్రటి వర్ణం కలిగిన ఒంగోలు జాతి గిత్తదూడ వయసు 16 నెలలు. ఈ ఎర్రటి వర్ణం కలిగిన ఒంగోలు జాతి గిత్తదూడ ఇప్పుడు పాల పళ్ళతో ఉంది. ఈ ఎర్రటి వర్ణం కలిగిన ఒంగోలు జాతి గిత్త దూడలకి మనం పని నేర్పించినట్లయితే అవి పనిలో బాగా పోతాయని కొంతమంది ఒంగోలు జాతి పశుపోషకులు అందరూ చెబుతుంటారు. అదేవిధంగా మా నాన్నగారు కూడా ఎర్రటి వర్ణం కలిగిన ఒంగోలు జాతి గిత్తలు పనిలో బాగా పోతాయని నాతో ఎన్నోసార్లు కూడా అని ఉండారు. ఈ ఎర్రటి వర్ణం కలిగిన ఒంగోలు జాతి గిత్త దూడ ఇప్పుడు తొలకరింపులు వర్షం పడిన వల్ల పచ్చిక బాగా మేసి మందలోకి వచ్చి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.